అపోలో యూనివర్సిటీలో అక్టోబర్ తొమ్మిది పది తేదీలలో రెండు రోజుల పాటు మానసిక ఆరోగ్యంపై అంతర్జాతీయ సమావేశం నిర్వహించనున్నట్లు చిత్తూరు అపోలో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ డాక్టర్ వినోద్ భట్ తెలిపారు మంగళవారం చిత్తూరులో అపోలో యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అనేక మంది మానసిక అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు మానసిక అనారోగ్యాన్ని నివారించడానికి అంతర్జాతీయ సమావేశంలో ఆలోచన పరులు నిపుణులు వైద్యులచే చర్చించి తగిన వ్యూహాలను అన్వేషించడం జరుగుతుందని పేర్కొన్నారు ఈ సమావేశానికి కెనడా స్వీడన్ నేపాల్ ఆఫ్రికా దేశాలతో పాటు మన దేశం నుంచి కూడా అనేక విశ్వవిద్యాలయాలకు చెందిన డాక్టర్లు పాల్గొంటారని తెలిపారు ఈ అంతర్జాతీయ సమావేశానికి చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభిస్తారని తెలిపారు ఈ సమావేశానికి మానసిక ఒత్తిడికి గురవుతున్న వారందరూ హాజరై సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ మీడియా సమావేశంలో అపోలో యూనివర్సిటీ రిజిస్ట్రార్ డాక్టర్ పోతురాజు సీనియర్ క్లినికల్ సైకాలజిస్ట్ డాక్టర్ భాస్కర్ నాయుడు కాన్ఫరెన్స్ ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ హసీనా జాయింట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సుధా కోఆర్డినేటర్లు సుబ్రహ్మణ్యం డాక్టర్ విజయ్ డాక్టర్ కబీలన్ పాల్గొన్నారు university is organizing a two day international workshop on mental health issues at work and this will be on the 9th and 10th of this month we have quite a few well known international faculty and also national faculty both from the state and outside who will be talking giving their orations both here some of them here in person and some online we have students faculty researchers from across the country participating in addition, there are about 71 papers which will be displayed and also discussed during this two-day workshop. This will be one of its kind in the state and the first ever international workshop and conference of the Apollo University. Mental health matters at work. October 10th is the World Mental Health Day, celebrated throughout the world every year. And this time the theme is, it is time to prioritize mental health at workplace. So this time the theme is to see that how that we can have better type of mental health at the workplace regions. It includes all type of workplaces, not only education institutes or the IT sector. So here in the two days of conference, we are very happy to announce that 71 research papers have been submitted for the presentations. We have total nine of the speakers who deliver their uh, special talks and their expertise on different different topics, including the stress management, inclusivity.

ఎలా తప్పించుకోవాలి అనే దాని మీద ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సదస్సు ఈ సదస్సుకి స్వీడన్ నుంచి నేపాల్ నుంచి కెనడా నుంచి ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు అలాగే అపోలో నుంచి టీసీఎస్ నుంచి కూడా వచ్చి వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఒక నన్న పార్టిసిపెంట్స్ అందరికి కూడా మంచి అవగాహన కల్పించవచ్చు ఇందులో ఇక్కడ స్టూడెంట్స్తో పాటు సిక్స్ స్కాలర్స్ ఇంటర్నేషనల్ పార్టిసిపెంట్స్ అంతర్జాతీయ జాతీయ పార్టిసిపెంట్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు అందరికీ కూడా మంచి అవకాశంగా అందరు తీసుకుని ఎంతమంది లేదు అంతమంది కూడా వెంటనే రిజిస్ట్రేషన్ తీసుకుని రావాల్సిందిగా మనం చూడటం